హైదరాబాద్లో నిన్న రాత్రి భారీ వర్షం కురిసింది. పలు ప్రాంతాల్లో వర్షం దంచికొట్టింది. కేపీహెచ్బీ, గాజుల రామారం, మహదేవపురం, జగద్గిరిగుట్ట తదితర ప్రాంతాల్లో భారీ వర్షం కురిసింది. మరోవైపు మియాపూర్, పటాన్చెరు, అల్వాల్, సికింద్రాబాద్, మల్కాజ్గిరి, ఖైరతాబాద్, అమీర్పేట్, బేగంపేట, ఉప్పల్ ప్రాంతాల్లోనూ వర్షం కురిసింది. ఇవాళ కూడా నగరంలోని పలు ప్రాంతాల్లో భారీ నుంచి అతి భారీ వర్షాలు కురిసే అవకాశం ఉందన్న వాతావరణ శాఖ హెచ్చరికల నేపథ్యంలో ప్రభుత్వ యంత్రాంగం అప్రమత్తమైంది. ముందు జాగ్రత్త చర్యలు చేపట్టింది. దీనిపై మరిన్ని వివరాలను మా ప్రతినిధి చంద్రశేఖర్ను అడిగి తెలుసుకుందాం. చెప్పండి చంద్రశేఖర్, వాతావరణ శాఖ హెచ్చరికల నేపథ్యంలో అధికారులు ఎలాంటి జాగ్రత్తలు తీసుకుంటున్నారు?
సందీప్, గత 2 రోజులుగా కురుస్తున్నటువంటి వర్షాలకు నగరంలో పలు ప్రాంతాలు జలమయమవుతున్నాయి. అదేవిధంగా ఈ రోజు ఉదయం నుంచి చూస్తున్నట్లయితే మొత్తం జంట నగరాల్లో ముసురు వర్షం కురుస్తుంది. ఈ వర్షం కాస్త సాయంత్రం వేళల్లో భారీగా కురుస్తుంది. దీనివల్ల పలు లోతట్టు ప్రాంతాలు జలమయమవుతున్నాయి. అదేవిధంగా కొన్ని చోట్ల ట్రాఫిక్ తీవ్ర ఇబ్బందులు ఏర్పడుతున్నాయి. దీనికి సంబంధించి హైడ్రా పలు చర్యలు తీసుకుంటుంది. అయితే ఇప్పటికే నగరంలోని పలు ప్రాంతాల్లో నిర్మించినటువంటి భారీ సంపుల వల్ల కొన్ని ప్రాంతాల్లో వరద తగ్గింది. అయితే దాంతో పాటు అక్కడక్కడ చెట్టు కొమ్మలు విరిగిపడడంతో ప్రయాణికులకు ఇబ్బందులు ఎదురవుతున్నాయి సందీప్.
అలాగే చంద్రశేఖర్, ఏ ఏ శాఖలకు ఎలాంటి హెచ్చరికలు జారీ చేశారు? అలాగే ఏ ప్రాంతాల్లో ఎలాంటి ఎలాంటి అలర్ట్స్ జారీ చేయడం జరిగింది?
సందీప్, ఇప్పటికే వాతావరణ శాఖ గత 2 రోజులు మరో 2 రోజుల పాటు భారీ వర్షాలు కురిసే అవకాశం ఉందని చెప్పి స్పష్టమైనటువంటి సమాచారం అందించింది. ఈ నేపథ్యంలో హైడ్రా సహా R&B, అదేవిధంగా GHMC, అదేవిధంగా జలమండలి శాఖలను ప్రభుత్వం అప్రమత్తం చేసింది. అయితే రాత్రి వేళల్లో భారీగా వర్షం కురుస్తుండడంతో పాటు అక్కడ కరెంట్ ఇబ్బందులు కూడా తీవ్రంగా ఎదురవుతున్నాయి. అదేవిధంగా పలు చోట్ల చెట్ల కొమ్మలు విరిగిపడడం వల్ల కూడా రాకపోకలకు ఇబ్బందులు ఎదురవుతున్నాయి. అయితే ఇప్పటికే ఎగువన కురుస్తున్న వర్షాలతోటి జంట జలాశయాలకు భారీగా వరద వస్తుంది. అదేవిధంగా హుస్సేన్ సాగర్ లో కూడా భారీగా వరద వచ్చి చేరుతుంది. అయితే కొన్ని ప్రాంతాలు మనం కనుక చూసినట్టయితే మూసి నది పరివాహక ప్రాంతం నుంచి లోతట్టు ప్రాంతాల్లో ఉన్నటువంటి ప్రజలను సురక్షిత ప్రాంతాలకు తరలించారు. కొన్ని ప్రాంతాలు పూర్తిగా జలమయమయ్యాయి. అయితే లంగర్హౌస్, అదేవిధంగా అంబర్పేట్, గోల్నాక కొన్ని ప్రాంతాల్లో ఇళ్లలోకి నీరు చేరడంతో అధికారులు వారిని అక్కడి నుంచి తరలించారు సందీప్.
అలాగే చంద్రశేఖర్, మరి రాత్రి సాధారణంగా చూస్తే ఈ వారం రోజుల నుంచి రాత్రులు ఎక్కువగా వాన పడుతుంది. లోతట్టు ప్రాంతాల్లో ఎలాంటి ముందు జాగ్రత్త చర్యలు తీసుకుంటున్నారు? ఈ పడవలు కూడా అరేంజ్ చేస్తున్నారు అని వార్తలు వస్తున్నాయి. దాని మీద మీకు ఉన్న సమాచారం ఏంటి?
సందీప్, రాత్రి వేళల్లో భారీ వర్షపాతం నమోదవుతున్న నేపథ్యంలో అధికారులు ప్రత్యేక బృందాలను ఏర్పాటు చేశారు. కొన్ని ప్రాంతాలు అంటే లోతట్టు ప్రాంతాలు, ఉదాహరణ మనం చెప్పుకున్నట్టయితే లంగర్హౌస్, టోలీచౌకి, బస్ లాన్సర్ ఈ ప్రాంతాల్లో అక్కడ మూసీ ప్రవాహం వల్ల ఇళ్లలో నీరు చేరుతుంది. అదేవిధంగా రహదారుల మీద కూడా ఫుల్గా వాటర్ వస్తుంది. ఈ ప్రాంతాల్లో ప్రజల్ని తరలించేందుకు అక్కడక్కడ కొన్ని చోట్ల పడవలు ఉపయోగిస్తున్నారు. అయితే రాత్రి వేళల్లో ఎలాంటి ఇబ్బందులు ఎదురవ్వకుండా గస్తీ బృందాలను తిప్పుతున్నారు సందీప్.